కాకినాడ జిల్లా Jaggampeta కు చెందిన పురాణపండ సత్యనారాయణమూర్తి హరి కుసుమాంబ చారిటబుల్ ట్రస్ట్ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక అవసరాల పిల్లల వనరుల కేంద్రం భవిత పాఠశాలకు వాటర్ ప్యూరిఫైర్ అందజేశారు. ఈ సందర్భంగా పురాణపండ సత్యనారాయణమూర్తి హరి కుసుమాంబ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు పురాణపండ శేషసాయి శర్మ చేతుల మీదుగా పాఠశాలకు వాటర్ ప్యూరిఫైర్ని అందజేశారు. ట్రస్ట్ సభ్యులు తమ వద్దకు వచ్చి పాఠశాలలో అవసరం గుర్తించి వాటర్ ప్యూరిఫైర్ను అందజేసిన ట్రస్ట్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చాను, ఇక్కడ ఇచ్చాను. బిస్కెట్ ప్యాకెట్ ఎక్కడున్నాయమ్మా? సుభాష్, బిస్కెట్ ప్యాకెట్లు ఏమ్మా? ఇచ్చిన లోపలికి వెళ్ళిపోయినా అప్పుడప్పుడు బాగా కూర్చో.
ఇలా రాండి.
ఈరోజు Jaggampeta ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు చదువుకుంటున్న మా భవితా కేంద్రంలో మన పురాణపండ సత్యనారాయణమూర్తి కుసుమాంబ చారిటబుల్ ట్రస్ట్ వారు మా భవితా కేంద్రానికి ఏదైనా అవసరమైన ఉందా అని అడగడంతో వారు అడగడం జరిగింది. అడిగితే మేము వెంటనే మా పిల్లలకి ప్యూరిఫై వాటర్ లేదండి, ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పడంతో వెంటనే వారు స్పందించి ఆ ట్రస్ట్ యొక్క మూడో వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మా Jaggampeta భవితా కేంద్రానికి ఈరోజు ఎంతో ఖరీదైనటువంటి చాలా విలువైన బ్లూ స్టార్ కంపెనీ సంబంధించినటువంటి వాటర్ ప్యూరిఫై మిషన్ మాకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మొత్తం ఇరవై మంది పిల్లలు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. అలాగే ఇంకా ఎవరైనా దాతలు ఉంటే కనుక ఆ భవితా కేంద్రానికి వచ్చి మాకు అవసరమైనటువంటి వస్తువులు కానీ ఏదైనా సహకరించవలసింది కోరుతున్నాను. Thank you.